Hi, welcome to our channel Nihal ladies fashion. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే చూసారు కదా, ఇవన్నీ బ్లౌజులు అనమాట. మళ్ళీ బ్లౌజులతో మీ ముందుకు వచ్చాను అనుకుంటున్నారా? నాకు కూడా రావాలని లేదండి, కాకపోతే మీరే కదా అడుగుతున్నారు. ఒక సబ్స్క్రైబర్ నాకు కామెంట్ చేశారనమాట, ఏమని ఏమిటంటే మీరు బిల్ అనేవి ఎలా వేస్తారో ఒక వీడియో తీసి పెట్టండి అని చెప్పి. సో మీకోసం ఈ వీడియో చూసేయండి చివరి వరకు, ఓకేనా? అయితే ఇక్కడ ఏంటి అనేసి అంటే నేను ఇవన్నీ కూడా మండే నుంచి సాటర్డే వరకు స్టిచ్ చేసినాయండి. మధ్యలో ఎవరైనా కూడా అంటే ఏ ఫంక్షన్ అయినా ఉన్నా ఏదైనా ఇంపార్టెంట్ అని అనుకున్నవి డెలివరీ వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. ఇంకా రిమైనింగ్ మనకి పర్వాలేదు, లేట్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళు ఒక టూ డేస్ అటు ఇట్లో తీసుకెళ్తూ ఉంటారనమాట. సో అవన్నీ ఇవి కూడా ఇవన్నీ కూడా నేను ఇప్పుడు సర్ది పెట్టాలండి. అయితే ఇవన్నీ ఒక కస్టమర్వి అయితే కాదు, వేరు వేరు సపరేట్ అనమాట. ఇక్కడ నేను కవర్లు అవి పెట్టుకున్నాను కదా, అంటే శారీస్ అని ఆది బ్లౌజులు అన్నీ కూడా ఎవరి వాళ్ళకి మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టి అప్పుడు నేను ప్యాక్ చేసిన తర్వాత లాస్ట్లో బిల్ అనేది వేస్తానండి. బిల్ వేయడం అంటే ఏముంటుందండి, క్యాజువల్గా అందరూ చేసేదే నేను చేస్తాను, సపరేట్గా అంటూ ఏమి చేయను. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఒక కస్టమర్ ఉన్నారనుకో, వాళ్ళు ఒకటి నార్మల్ బ్లౌజ్ కుట్టించుకుంటారు, ఒకటి మగ్గం కుట్టించుకుంటారు, ఒకటి పైపింగ్ కుట్టించుకుంటారు, ఒకటి కంప్యూటర్ వర్క్ చేయించుకుంటారు. అదే కదా. ఇప్పుడు దేనికి దానికి ప్రకారం అంటే ఒక నార్మల్ బ్లౌజ్ అయితే నార్మల్ బ్లౌజ్ రేట్ వేస్తాను, మగ్గం అయితే మగ్గం బ్లౌజ్ రేట్ వేస్తాను, అదే పై వర్క్ అయితే వర్క్ రేట్ వేస్తాను, ఫ్రాక్ అయితే ఫ్రాక్ రేటు. అలాగే నేను ఎన్ని మీటర్ల లైనింగ్ వేసాను అనేది వేస్తాను, ఎన్ని శారీస్ జిగ్జాగ్ చేశాను అనేది వేస్తాను. అది మామూలుగా నార్మల్గా అందరూ చేసేది నేనునండి. ఇది ఇందులో పెద్ద ఏమీ మనకి అంటే సపరేట్గా ఏమీ ఉండదు, ఇది పెద్ద మనం చెప్పుకునే అంత ఏమీ ఉండదు అనమాట. నార్మల్గా ఇప్పుడు క్యాజువల్గా డైలీ మీరు ఒకవేళ ఎవరైనా కస్టమర్స్ తీసుకొచ్చి ఇస్తారు కదా, ఒక నాలుగు శారీస్ ఇచ్చారనుకోండి, ఆ నాలుగు శారీస్కి ఒక రెండు శారీస్కి లైనింగ్లు ఇచ్చారు, రెండు శారీస్కి లైనింగ్లు ఇవ్వలేదు అనుకో, మీరు ఇచ్చిన మీరు వేసిన రెండు లైనింగ్లు మీరు వేసుకుంటారు అంతే కదండి. నాలుగు శారీస్ జిగ్జాగ్ చేశారు, నాలుగు బ్లౌజులు స్టిచ్ చేసాము. ఆ బ్లౌజులు ఎలా కుట్టాము, వర్క్ చేసామా, లేకపోతే స్టి నార్మల్ పైపింగ్ వేసి కుట్టామా, లేకపోతే ఏదైనా మోడల్ పెట్టామనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, సేమ్ శారీలో ఉన్నట్టుగానే నేను కంప్యూటర్ వర్క్ అనేది చేయించాను. చూడండి, వర్క్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఆ శారీకి చాలా బాగా సెట్ అయిందండి. అది ఆది బ్లౌజ్ నేను ఇప్పుడు మడత పెట్టేది ఒకే కస్టమర్వి. అలా మనం ప్యాక్ చేసేసుకుని పెట్టుకోవాలి. మనం ఏదైనా ఇప్పుడు షాప్ రన్ చేయాలి అన్నా కూడా మనకి మెయిన్ గుర్తుండాల్సింది ఏంటి అంటే ఎవరిది అంటే ఈ మనం తీసుకునే మనం మడత పెట్టే క్లాత్ అనేది ఎవరిది అనేది మనకి గుర్తొచ్చేయాలన్నమాట. లేదా అంటే కనుక మనకి చాలా ఇబ్బంది అవుతుందండి. మనం కుట్టించాలి అనుకున్నప్పుడైనా, లేదంటే మళ్ళీ అది కస్టమర్కి ఇవ్వాలి అనుకున్నప్పుడైనా చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అంటే కస్టమర్ దగ్గర మనం రిసీవ్ చేసుకున్నప్పుడు ఆ క్లాత్లు అనేవి ఏమేమి తీసుకుంటున్నాం అనేది మనం వాళ్ళకి ఇచ్చే వరకు కూడా మన మైండ్లో గుర్తుండాలి. అదే మనకి మెయిన్ ఇంపార్టెంట్ టాస్క్ అనమాట. ఈ ఫీల్డ్లో ఉండాల్సిన మెయిన్ అంటే మనకి ఈ ఫీల్డ్లో ఉండాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే మనం ఏదైనా ఎవరి దగ్గర నుంచి అయినా ఏదైనా శారీ శారీ తీసుకున్నా లేకపోతే ఏదైనా ఫ్రాక్ తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా మనకి గుర్తుండిపోవాలన్నమాట. ఓకేనా? అయితే ఇక్కడ నాకు ఫస్ట్ నుంచి కూడా అది నేను గుర్తుపెట్టుకుంటాను అనమాట. ఎవరైనా ఏదైనా ఇచ్చినా ఆది బ్లౌజ్ ఒకవేళ వాళ్ళు ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చినా కూడా నాకు ఆది బ్లౌజ్ అనేది కూడా గుర్తుంటుందండి. అయితే ఇక్కడ నేను కటింగ్ చేసేది నేనే కదా, అంటే ఫ్రాక్ అయినా అది బ్లౌజ్ అయినా మోడల్ బ్లౌజ్ అయినా లెహంగా అయినా క్రాప్ టాప్ అయినా ఏదైనా ఎనీ వన్ నేనే కటింగ్ చేయాలి కాబట్టి నా చేతుల మీదే వెళ్తుంది కాబట్టి నాకు ఇంకా ఎక్కువ కొంచెం గుర్తుంటుంది అనమాట. సో అదే నాకు ఇబ్బంది ఉండదండి. అయితే కాకపోతే ఇప్పుడు షాప్ అని షాప్ ఉన్నది అనుకోండి, ఇవన్నీ మనం ఏ రోజు ఆ రోజు ప్యాక్ చేసి పెట్టడానికి కంపల్సరిగా మనకి మనిషి అనేది ఉండాలన్నమాట. అంటే ఒక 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 వర్కర్ని అయితే మనం కంపల్సరీగా పెట్టుకోవాలండి. అది కూడా లేడీ వర్కర్ని పెట్టుకోవాలి. అయితే లేడీ వర్కర్ని పెట్టుకుంటే మనం డైలీ కూడా శాలరీ అనేది పే చేయాలి కదా, టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు. అయితే నేను ఇంకా ఇంటి దగ్గరే కదా అని చెప్పి నేను ఏం చేశానంటే ఎవరిని పెట్టుకోలేదనమాట. ఆ అమౌంట్ కూడా మనకి కొంచెం కలిసి వస్తుంది అని చెప్పి. ఇక్కడ చూసారండి, మా అబ్బాయి అయితే స్కూల్ నుంచి వచ్చేసరికి ఈవినింగ్ సిక్స్ థర్టీ అలా అవుతుంది అనమాట. వచ్చిన తర్వాత వెంటనే అయితే హోంవర్క్ చేయడు, చేస్తాడు, కాకపోతే కొంచెం లేట్గా చేస్తాడనమాట. అది ఇంకా కొంచెం మార్నింగ్ మళ్ళీ సెవెన్ థర్టీ కల్లా బస్సు వచ్చేస్తుంది వాడికి. అందుకని చెప్పి నైట్ త్వరగా పడుకోబెట్టడం కోసం కొంచెం అరుస్తారనమాట. అంటే త్వరగా హోంవర్క్ చేసుకోవచ్చు కదా అని చెప్పి అరుస్తూ ఉంటానండి. అక్కడైతే జరిగింది అది. ఓకేనా? ఏం చెప్తున్నానంటే చెప్పాను కదండి, అదే ఎవరైనా పెట్టు ఎవరినైనా పెట్టుకుంటే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఇవ్వాలి కదా. అయితే ఇప్పుడు మనకి వర్క్ ఉన్నప్పుడు ఓకేనండి, మనకి అన్ సీజన్ వచ్చినప్పుడు మాత్రం ఇబ్బంది అయిపోద్ది అనమాట. అంటే మనకి మన దగ్గర వర్క్ ఉన్నా లేకపోయినా వాళ్ళకి డైలీ కంపల్సరీగా పని ఇవ్వాలి, అలాగే అమౌంట్ అనేది పే చేయాలన్నమాట. అలా మనకి నెల వచ్చేసరికి వాళ్ళకి పే చేసే అమౌంట్ అనేది ఎయిట్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్, అంటే టూ ఫిఫ్టీ అనేది స్టార్టింగ్ ప్రైస్. త్రీ హండ్రెడ్ లేనిదే ఇప్పుడు ఎవరూ రావట్లేదండి. సో అందుకనేసి అంటే ఎయిట్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్ వరకు అవుతుంది కదా, ఆ అమౌంట్ అనేది మనకు కలిసి వస్తుంది అని చెప్పి నేనైతే ప్రస్తుతానికి ఎవరిని పెట్టుకోలేదు. హ్యాండ్ వర్క్కి హ్యాండ్ వర్క్కి ఇచ్చేస్తున్నాను, జిగ్జాగులు చేయడానికి కూడా జిగ్జాగులకి ఇంటికి ఇచ్చేస్తున్నాను. అంటే పీసులు లెక్క అనమాట, ఏది ఇచ్చినా కూడా పీసులు లెక్కిస్తున్నాను. ఇంకా ఇలాంటివన్నీ కూడా నేనే చేసుకుంటున్నాను అనమాట. నాకు ఖాళీగా ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రమే నేను ఈ పని అనేది చేస్తానండి. అంటే నేను బిజీగా ఉండి అదే ఏదైనా కస్టమర్స్తో మాట్లాడాల్సి వచ్చినప్పుడు కానీ లేకపోతే కటింగ్ చేయాల్సి వచ్చినప్పుడు కానీ ఎప్పుడూ కూడా ఇలాంటి పని చేయనండి. నాకు ఫ్రీ మైండ్ ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటివి చేస్తానన్నమాట. ఎందుకంటే మైండ్ మనకి ఫ్రీగా ఉన్నప్పుడే మనం ప్రశాంతంగా ఎవరి కవర్లో వాళ్ళకి పెట్టగలము, అవి ప్రశాంతంగా కూర్చుని నిదానంగా బిల్ అనేది పెట్టగలం అనమాట. అందుకని చెప్పి ఒక్కొక్కసారి నా కస్టమర్స్కి బిల్ వేయడం కూడా నేను లేట్ అవుతుందండి. అయితే బట్టలు అయితే ఇచ్చేస్తాను, అంటే అందరికీ ఇవ్వనండి మళ్ళీ, ఎందుకంటే వీళ్ళు పర్వాలేదు అమౌంట్ మనకి ఇచ్చేస్తారు అంటే నేను బిల్లు పెట్టగానే మనకి అమౌంట్ వేసేస్తారు అనుకున్న వాళ్ళకి మాత్రమే నేను ముందు బట్టలు అనేవి ఇచ్చేస్తాను అనమాట. అంటే నా దగ్గర నాకు టైం లేకపోయినా ఖాళీ లేకపోయినా నేను ఫ్రీగా లేకపోయినా వాళ్ళకి బట్టలు అనేవి డెలివరీ ఇచ్చేసి తర్వాత బిల్లు వేసి వాళ్ళకి పెడతానమాట.
వాళ్ళు నాకు వెంటనే అమౌంట్ అనేది పే చేసేస్తారు. ఇంకా రిస్క్ అనుకున్న వాళ్ళకి మాత్రం నేనైతే బిల్ వేసిన తర్వాత అమౌంట్ తీసుకున్న తర్వాతే బట్టలు అనేవి ఇస్తానండి. అలాంటివి చేస్తాను. ఎందుకంటే మీకు తెలియంది ఏమీ లేదు కదా ఇందులో. ఎందుకంటే కొంతమంది ఏంటంటే కావాలని కూడా అంటే బట్టలు అనేవి తీసేసుకుని కావాలని మీరు అంత రేట్ వేసారు, ఇంత రేట్ వేసారు అంటే డబ్బులు తగ్గించాలనో, లేకపోతే మన అంటే వాళ్ళు ఏంటంటే కుట్టించుకుని తీసుకెళ్ళిపోయిన తర్వాత డబ్బులు ఇవ్వడానికి చాలామందికి ప్రాణం అప్పదు ఇవి ఈ విషయంలో. ఎందుకంటే మరి ఏంటో నాకు తెలియదు ఈ ఎందుకు అలాగ ఆలోచిస్తారనేది. అంటే అందరూ ఉంటారని నేనేమన్ను, కొంతమంది అలా చేస్తూ ఉంటారు. అది ఎక్కడైనా ఉంటుందండి, షాప్లోనే ఉంటుంది, ఇంటి దగ్గర కుట్టించుకునే వాళ్ళ దగ్గర ఉంటుంది, ఎవరి దగ్గరైనా ఉంటుంది. చాలామంది అనుకుంటారు మేము ఇంటి దగ్గర కుడుతున్నాం కదా మాకు డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి. అలా ఏమి ఉండదండి, ఎవరి దగ్గరైనా ఒకటే పద్ధతి అనమాట. అంటే ఏంటంటే వాళ్ళు ఇంకా ఆ మైండ్ సెట్ ఉన్న వాళ్ళ పద్ధతి ఇంకా అలాగే ఉంటుందండి. ఓకేనా? మీరు అంటే మీరు మేము ఇంటి దగ్గర కుడుతున్నాం కదా అందుకే మాకు ఇవ్వట్లేదేమో అన్న ఫీలింగ్ అయితే పెట్టుకోకండి. ఎవరు షాప్లో మా మేము షాప్ చే అదే మేము వర్కర్స్ని పెట్టి మెయింటైన్ చేస్తున్నాం కదా, మా దగ్గర కూడా అలాంటివి జరుగుతూనే ఉంటాయి ఇలాంటివి. కాకపోతే మేము సిచ్యువేషన్ బట్టి హ్యాండిల్ చేసుకుంటూ ఉంటామన్నమాట. అంటే ఎలా అంటే ఇప్పుడు ఆ కస్టమర్ మనకి తెలుస్తారు కదా, రెండో ఫస్ట్ సారి ఎక్స్పీరియన్స్ అవుతుంది, రెండోసారి మాత్రం కొంచెం జాగ్రత్త పడతామండి. ఇంకా అలాంటివి ఉంటాయి అంతే. ఓకేనా? దీ మీరు కూడా అలాగే అంటే మళ్ళీ నెక్స్ట్ టైం వీళ్ళు వస్తారో రారో అని చెప్పి మీరు కూడా మొహమాటానికి పోయారనుకో, తర్వాత ఏమవుతుంది, బాధపడాల్సింది మనమే కదా. సో అందుకని ఎందుకంటే డబ్బులు ఇచ్చి పట్టుకెళ్ళండి అన్న అనడంలో తప్పేమీ లేదు. అలా అన్నా కొంతమందికి చాలా బాధ వచ్చేస్తుంది. ఎందుకంటే మేము డబ్బులు ఇవ్వలేని వాళ్ళమా, లేకపోతే మా దగ్గర డబ్బులు లేవా, మా డబ్బులు ఎక్కడికి పోతాయి, ఇంకెలాంటి మాటలు వస్తాయి అన్నమాట. ఇలాంటివి వచ్చినప్పుడు ఇంకా మనం ఏం మాట్లాడాలనేది కూడా ఒక్కొక్కసారి విసుగొచ్చేస్తుంది. అంటే విని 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 ఉంటాం కదా, ఇంకా గబుక్కుని ఏదైనా మాట అన్నామనుకో, అదిగో పలానా ఆవిడ ఇలా అంది అంటారే తప్ప వాళ్ళు మాట్లాడిన మాటలు అయితే ఎవరికీ తెలియదు అనమాట. ఇంకెలాంటివి అయితే జరుగుతాయండి. ఓకేనా? బిల్లులు అయితే ఇలా ఉంటాయి. ఒక బుక్ అనేది పెట్టుకోండి బిల్లు వేయడానికైనా కానీ, లేదంటే అప్పుడు శారీస్ ఎవరైనా కస్టమర్స్ ఇచ్చేవి ఉంటాయి కదా, సా కస్టమర్స్ ఇచ్చిన శారీస్ ఎన్ని శారీస్ ఇచ్చారు, ఎన్ని లైనింగ్లు ఇచ్చారు, ఎన్ని ఫాల్స్లు ఇచ్చారు, ఇవన్నీ కంపల్సరీగా రాసుకోవాలండి. వాళ్ళ ఫోన్ నెంబరు అన్నీ కూడా ఏదైనా చిన్న నోట్బుక్ పెట్టుకుని దాంట్లో రాసుకోండి. రాసుకోకుండా మీరు ఎంతమందివైనా గుర్తుపెట్టుకుంటారు. ఓకేనా? మీకు ఎంత గుర్తున్నా కూడా ఏదో ఒక పాయింట్ అనేది మర్చిపోతారు కదా. బుక్ అనేది పెట్టుకుంటే ప్రాబ్లం ఏమీ రాదు. ఎందుకంటే నేను మన నీకు ఒక రీసెంట్గా జరిగిన ఒక చిన్న విషయం మీతో షేర్ చేస్తాను. అదేంటంటే మా ఊర్లోనే జరిగిందండి ఇది. అదేంటి అనేసి అంటే ఒక టైలర్ ఉంది. తను ఏం తను ఏం చేసిందంటే తను బయటికి జిగ్జాగులు చేయడానికి ఇస్తుంది అనమాట. అంటే నేను ఎలా ఇస్తానో తను కూడా అలాగే ఇస్తుంది. అయితే తను ఏం చేసింది అనేసి అంటే అవతల కస్టమరు ఎన్ని శారీస్ ఇచ్చారనేది వాళ్ళు కవర్లో పెట్టించారనమాట. నాలుగు శారీస్కి బదులు ఐదు శారీస్ అని తిన లెక్కేసుకుంది. ఎవరు టైలర్ అక్క లెక్కేసుకుంది. తనేమో అవతల కస్టమర్ ఏమో నాలుగు శారీసే ఇచ్చింది. అయితే ఇప్పుడు తన జిగ్జాగులకి ఇచ్చింది కదా, ఈవిడేమో ఐదు చీరలని గుర్తుపెట్టుకుంది. ఎలా అంటే కవర్ మీద రాసిందనమాట.
కవర్ మీద ఐదు చీరలని రాసింది, పేరు నేము ఏమీ రాయలే. ఐదు చీరలని రాసేసరికి ఆ కవరు జిగ్జాగులు చేసి అక్క ఏం చేసిందంటే దాన్ని కవరు చేంజ్ చేసింది. అంటే ఇప్పుడు జిగ్జాగులు చేసిన తర్వాత ఎవరైనా కూడా కవర్లో ఒకటే దాంట్లో పెడతారన్న గ్యారంటీ ఏముండదు. కొన్ని మర్చిపోవచ్చు, లేకపోతే ఏదో కంగారులో ఏదో కవర్ దొరికింది కదా అని చెప్పి పెట్టేస్తూ ఉంటారు కదా. ఇంకా ఆ కవర్ మీద ఉన్నది గుర్తుపెట్టుకుని, ఇదిగో నేను ఈ కవర్ మీద ఐదు చీరలు రాశాను, నువ్వు నాలుగు చీరలే ఇచ్చావు అని చెప్పి తను మొత్తం ఇల్లంతా నెతికేసుకుంది. చీర ఇంకో చీర లేదు, ఇంకో చీర లేదు అని చెప్పి. ఈ టైలర్ అక్క నెతికేసుకుంది, ఆ ఇంటి దగ్గర నెతికేసింది, జిగ్జాగ్ చేసి అక్క వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం నెతికేసింది. ఎక్కడ చీర అయితే కనిపించట్లేదు. అయితే జిగ్జాగ్ చేసి అక్క ఎవరు అంటే మాకు నా సొంత తో తోటికోడలేనండి, నా మా అక్కే కాబట్టి నాకు దగ్గరకు వచ్చి ఇలాగా అంటుంది, దివ్య ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, చీర పోయి చీర కనిపించట్లేదు అనేసి అంటుంది అనేసి అంటే, అదేంటి చీర ఎలా మిస్ అవుతుంది, అవునులే చీర మిస్ అయింది అంటే తనేమంటుందంటే, ఆ అక్క ఏమీ అనట్లేదు, కాకపోతే ఇప్పుడు చీర మిస్ అయింది అంటే నేను వాళ్ళకి డబ్బులన్నా ఇవ్వాలి కదా, బాగోదు కదా అని చెప్పి అలా ఆలోచించడంలో తప్పేమీ లేదు. కాకపోతే ఇక్కడ మిస్టేక్ ఏం జరిగింది అనేది మీకు షేర్ చేస్తున్నాను, ఓకేనా అని అనేసి తను బాధపడుతుంది. అప్పుడు నేను వెళ్ళి అడిగాను, ఏ ఏంటక్క ఇలా చీర మిస్ అయిందంట కదా అంటే, వేరే వాళ్ళైతే నేను వెళ్ళకపోదును, మా తోటికోడలే కాబట్టి నేను వెళ్ళి ఏంటక్క చీర మిస్ అయింది అంటున్నావంట కదా ఏమైంది అనేసి అడిగితే, ఇలా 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 పెట్టాను కవర్లో, ఇలా పెట్టాను, ఈ కవర్ మీద నేను ఐదు చీరలని రాశాను, నాకు నాలుగు చీరలే ఇచ్చింది అని చెప్పి అంటుంది. అప్పుడు ఈ జిగ్జాలు చేసే అక్క ఏం చేసిందంటే, ఇదే అదిగో నేను నేను ఇచ్చిన చీరలన్నీ కూడా మీకు చెప్పాను కదా, పంతొమ్మిది చీరలు ఎన్నో ఇచ్చింది, ఆ చీరలన్నీ లెక్క చెప్పేసింది, ఆ చీరలు కరెక్ట్గానే ఉన్నాయని చెప్పి ఆ టైలర్ అక్క కూడా అంటుంది. ఇంతకీ ఎక్కడ మిస్టేక్ జరిగింది అనేసి అంటే, ఈవిడ నాలుగు చీరలకు బదులు కవర్ అనేది చేంజ్ చేసింది కదా, అంటే నాలుగు చీరలు ఉన్న కవర్లో పెట్టుకోకుండా ఐదు చీరలని రాసిన కవర్లో పెట్టేసింది. అదిగో నేను ఐదు చీరలని రాశాను, ఇక్కడ నాలుగు చీరలే వచ్చినాయి అని చెప్పి తిన అంటుంది అనమాట. ఎవరు టైలర్ అక్క అంటుంది. ఇంకా అప్పుడు ఓకే అయితే ఇది ఏ కవర్ అన్నా చేంజ్ అయినా అయ్యి ఉండొచ్చు, లేదంటే ఆ అక్కైనా పొరపాటు పడి ఉండొచ్చు, ఒక్కసారి కస్టమర్కి ఫోన్ చేసి అడుగక్క అనేసి అన్నాను. లేదు లేదు వాళ్ళు ఏదైనా అంటారేమో, మళ్ళీ చీర మిస్ అయిందని అంటారేమో అని చెప్పి భయపడింది. ఇందులో భయపడడానికి ఏమీ లేదక్క, మనం భయపడేది ఏముంటుంది, ఎవరిదైనా పొరపాటు జరుగుతూ ఉంటుంది కదా ఒక్కొక్కసారి. వాళ్ళైనా అంటే వాళ్ళైనా వాళ్ళైనా ఒక్కొక్కసారి పొరపాటు పడతారు, లేదు అంటే నువ్వు వినడమైనా పొరపాటుగా వినుంటావు, ప్రాబ్లం ఏమీ లేదు, ఇందులో భయపడాల్సింది ఏమీ లేదు, అసలు మీరు ఎన్ని చీరలు ఇచ్చారని చెప్పి ఫస్ట్ ఒకసారి కాల్ చేసి అడుగక్క అని చెప్పి అన్నాను. నా ఎదురుగుండానే నేను ఉండగానే కాల్ చేయించాను. వెంటనే కస్టమర్కి కాల్ చేసి అడిగితే ఆవిడ అన్నది, ఫస్ట్ అయితే నాకు తెలియదు అంది, నేను ఎన్ని ఇచ్చానో కూడా నాకు తెలియదు అంది కస్టమర్ అండి. అదేంటి ఎన్ని ఇచ్చానో కూడా తెలియదు అంటుంది, సరిగా అడుగక్క అంటే నాలుగు చీరలే నాలుగు చీరలే కదండి ఉన్నాయి మీవి అంటే, అవునండి అవును అవును నాలుగు చీరలే, నాలుగు చీరలు ఒక బ్లౌజ్ ఎక్స్ట్రా ఇచ్చాను అనేసి అంది. అప్పుడు ఆ మ్యాటర్ అనేది క్లియర్ అయిందనమాట. ఏంటి అనేసి అంటే కవర్ అనేది చేంజ్ అయింది. చెప్పాను కదండి ఫస్ట్ నుంచి కవర్ చేంజ్ చేసింది మా తోటికోడలు అని చెప్పి, జిగ్జాగ్ చేసి ఆవిడండి, జిగ్జాగ్ చేసి అక్క కవర్ చేంజ్ చేసింది. సో అక్కడ మిస్టేక్ జరిగిందనమాట. ఇప్పుడు ఆ చీర గురించి తెలియకపోతే ఏమనుకుంటారు, జిగ్జాగ్ చేసి చేసి ఆవిడ చీర మిస్ చేసిందని టైలర్ అక్క అనుకుంటుంది. టైలర్ అక్క ఏమో నా మీద ఇలా చీర, నేను చీర దొబ్బేశానా, నా మీద ఇలాగా అంటే అక్కడ దొబ్బేసినట్టు ఏమీ కాదు, కానీ ఏంటంటే నా చీర మిస్ అయ్యింది టైలర్ దగ్గరే, జిగ్జాగ్ చేసి ఆవిడ దగ్గరే చీర మిస్ అయ్యింది కాబట్టి మిస్టేక్ అక్కడే జరిగింది అని చెప్పి తినకు ఫీలింగ్ ఉంటుంది కదా. అందుకని చెప్పి ఇద్దరు ఫీల్ అవ్వకుండా ఉండాలి అనేసి అంటే ఏం చేయాలండి, ఏం చేయాలి, కమ్మ మీరు కంపల్సరీగా బుక్లో రాసుకోవాలన్నమాట. అప్పుడు నేను అడిగాను, నువ్వు బుక్లో ఏమీ రాయట్లేదా అంటే, కస్టమర్స్ బాగానే వస్తారు తన దగ్గరికి కూడా, నువ్వు బుక్లో ఏమీ రాయట్లేదా అంటే నేను ఎప్పుడూ రాసుకోను గుర్తుపెట్టుకుంటాను అనేసి అంటే. ఎంతమందిదైనా గుర్తుపెట్టుకుంటారండి అసలు అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా ఒక బుక్ అనేది మెయింటైన్ చేయాలి. అది చిన్న షాప్ అయినా ఇంటి దగ్గరైనా ఎక్కడైనా కూడా ఆ బుక్ అనేది మెయింటైన్ చేయడం వల్ల ఏంటి అనేసి అంటే, మన కస్టమర్ దగ్గర తీసుకోగానే వాళ్ళ దగ్గర ఎన్ని చీరలు తీసుకున్నాము, ఎన్ని బ్లౌజులు తీసుకున్నాము. చూసారా ఇక్కడ మా అబ్బాయి పడుకుని తాతీగా టీవీ చూస్తూ స్నాక్స్ తింటా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. హోంవర్క్ చెయ్యి అనేసి అంటే ఇంకా అలా చేస్తాడండి. వచ్చిన తర్వాత కాసేపు అయితే బాగా ఏడిపిస్తాడనమాట. ఓకేనా, ఇప్పుడు చెప్పిన మ్యాటర్ అయితే మీకు అర్థమైంది కదా. ఈ ఏం చేస్తారంటే ఎవరైనా కూడా మీరు ఏదైనా ఎవరి దగ్గరైనా కస్టమర్ దగ్గర తీసుకున్నప్పుడు ఎన్ని చీరలు అనేది తీసుకుంటున్నారు, ఎన్ని లైనింగ్లు ఇచ్చారు, ఎన్ని ఫాల్స్ ఇచ్చారు, మీరు ఎన్ని వేయాలనేది ప్రతిదీ రాసుకోవాలి. ఒకవేళ వాళ్ళు ఏదైనా పేమెంట్ ఇచ్చినా అడ్వాన్స్ అనేది ఎంత ఇచ్చారని చెప్పి అది కూడా రాసుకోవాలన్నమాట. అలా రాసుకోకపోతే కంపల్సరీగా చాలా ప్రాబ్లం వస్తుందండి. అది డబ్బు ఒకవేళ అడ్వాన్స్ అనేది రాసుకోకపోతే, అది ఒకవేళ మర్చిపోతే, తీసుకున్న వాళ్ళు మర్చిపోతే, ఇచ్చిన వాళ్ళు మర్చిపోతే అది ప్రాబ్లమే కదా. అవన్నీ బుక్లో రాసుకోవడం వల్ల మనకి ఏంటి అంటే ఎంత గుర్తున్నా కూడా ఈ బుక్ చూపించి ఇదిగో మీ ఎదురుగుండానే బుక్లో రాసాం కదా అని చెప్పి మనం చెప్పడానికి ఒక మన ఒక ఆధారం అనేది ఉంటుంది కదండి. ఈ రోజుల్లో ఏ ఏ మాట మాట మీద అంటే మన మాట కరెక్ట్గాని ఎవరు చెప్పలేరు, మనం మాట్లాడింది కరెక్టే అని చెప్పి అవతల వాళ్ళు నమ్మే సిచ్యువేషన్లో కూడా లేరనమాట. ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనల్ని మనం నిరూపించుకోవడానికి ఉన్న ఏకైక ఒక ఉపాయం ఏంటి అనేసి అంటే అది ఒక అంటే బుక్ మీద రాసుకోవడమేనండి. ఓకేనా. ఈ ఈ సలహా ఎలా ఉంది ఏంటనేది నాకు కింద కామెంట్ చేయండి కంపల్సరీగా. ఒకవేళ మీరు కూడా ఇలాగే చేస్తూ ఉంటే కింద కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే బుక్లో రాసుకుంటున్నారా లేకపోతే గుర్తుపెట్టుకుంటున్నారా? గుర్తుపెట్టుకుంటే మాత్రం చాలా డేంజర్ అండి. ఓకేనా? ఎందుకంటే అది పది మంది అవ్వచ్చు, ఇరవై మంది అవ్వచ్చు, యాభై మంది అవ్వచ్చు. ఓకేనా? తక్కువ మంది ఉన్నా కూడానండి రాసుకోవడంలో మనకి తప్పేమీ లేదు కదా. ఎందుకంటే అది అమౌంట్ విషయంలో కూడా అమౌంట్ కూడా చాలామంది రాసుకోరు. నేను ఇక్కడ ఏంటి అనేసి అంటే మీరేమి పెద్ద పెద్ద పేపర్లు లేకపోతే పెద్ద పెద్ద బుక్స్ కొనే అక్కర్లేదు. ఫాల్స్లు మనం జిగ్జాగులు చేస్తూ ఉంటాం కదా, జిగ్జాగులు చేయడానికి ఫాల్స్లు అనేవి ఎక్కువే తెచ్చుకుంటాం. అట్లా అట్లా నేనైతే తాను తానే తెచ్చుకుంటానండి. అంటే ఒక బండిలే తీసుకొస్తాను ఫాల్స్ అయితే మాత్రం. అవి అట్లు ఉంటాయి కదా మనకి, ఆ అట్లు అనేవి జిగ్జాగ్ చేసే మా అక్కే ఎవరైనా కూడానండి, నేను జిగ్జాగ్ చేసేవాళ్ళు ఎవరైనా కూడా ఏంటంటే ఆ అట్లు నాకే ఇచ్చేస్తారు, మొత్తం అన్నీ ఇచ్చేయమనే చెప్తాను. వాటి మీద నేను బిల్లులు అనేవి వేస్తాను. అంటే ఎవరికైనా కస్టమర్కి చిన్నగా అంటే సింపుల్గా తక్కువ బడ్జెట్ అనుకుంటే మాత్రం ఒక ఐదు చీరలు నాలుగు చీరలు ఒక తక్కువ బడ్జెట్ ఒక ఐదు వేలు లోపు ఉన్నది ఏదైనా కూడా దాని మీద రాసేస్తాను. ఇంకా పెద్ద అమౌంట్ అనుకుంటే మాత్రమే బుక్ మీద రాసి వాళ్ళకి పెడతానమాట. అంటే మెచ్యూర్ ఫంక్షన్స్ కానీ ఏదైనా పెళ్ళివి కానీ అటువంటివి ఎక్కువ వర్క్ ఎక్కువ ఏదైనా ఎక్కువ వర్క్ చేసినవి అంటే ఎక్కువ మంది ఉన్నవి కానీ మనకి అంటే బాగా ఎక్కువ రాయాలి ఇవన్నీ కూడా అనుకున్నవి అయితే మాత్రమే నేను పెద్ద బుక్ పెట్టి ఆ బుక్లో రాస్తానండి. ఇక లేదు చిన్న అమౌంట్లో ఏదైనా కూడా నార్మల్గా ఫాల్స్ అట్టు ఉంటుంది కదా దాని మీద రాసేసి కస్టమర్కి పెట్టేస్తాను అనమాట. దీనికోసం మనం ఏమి ఇవి ప్రిపేర్ చేసి బిల్లులు ప్రిపేర్ చేసుకుని రాసుకోవాల్సినంత అంత నెససరీ ఏమీ ఉండదండి. ఎందుకంటే అంత అవసరం లేదు, మనం అట్ల మీద రాస్తే సరిపోతుంది అనమాట. ఓకేనా? బిల్ బుక్లు మెయింటైన్ చేయాలి అవేమీ అవసరం లేదు మనకేమి బిల్ బుక్లు మెయింటైన్ చేసే అంత ఏమి ఉండదు కదా. నేను ఫాల్స్ అట్ల మీదే రాసేస్తాను, ఫస్ట్ నుంచి కూడా అదే అలవాటు. ఈ ఒకవేళ నాకు బుక్ అందుబాటులో దొరకలేదు అనుకుంటే కనుక ఎవరైనా కస్టమర్స్ ఇచ్చినవి ఏదైనా మెజర్మెంట్స్ కానీ ఏదైనా చెప్ప వాళ్ళు చెప్పేది ఏదైనా కూడా ఫస్ట్ ఒకవేళ నాకు బుక్ అందుబాటులో లేకపోతే ఆ ఫాల్స్ అట్ట మీద రాసేసుకుని తర్వాత నాకు బుక్ దొరికిన తర్వాత ఆ బుక్లో ఎంటర్ చేస్తానన్నమాట. ఇది అండి నా ప్రాసెస్ అయితే, నేను వర్క్ చేసే ప్రాసెస్ అంతా కూడా. మీరు అడిగారు కదా, ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు, సో అందుకని చెప్పి నేను ఈ వీడియో అయితే షేర్ చేశానండి. ఈ అలాగే ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది మాత్రం కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి. ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి. చా వీడియో ఎలా ఉందనేది ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?
పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఇక్కడ చూశారు కదా, మొత్తం ఎవరి వాళ్ళకే ముందైతే నేను సపరేట్ చేశాను అనమాట. సపరేట్ చేసిన తర్వాత నేను ఏం చేస్తున్నానంటే బిల్ అనేవి వేస్తున్నాను. చూసారు కదండి, ఏ బ్లౌజ్ ఏంటి అనేది, అంటే నేను అది మగ్గం కుట్టానా, కంప్యూటర్ కుట్టానా, లేకపోతే నార్మల్ కుట్టానా, ప్రిన్స్ కట్ కుట్టానా అనేది చూసుకొని వాళ్ళకి కస్టమర్కి బిల్ వేస్తాను అనమాట. అంటే వాళ్ళ లైనింగ్లు ఇచ్చారా లేదా అని చూసుకొని ఇక్కడైతే ఇంకా బిల్లులు అనేవి వేస్తున్నాను. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా కవర్లో ప్యాక్ చేస్తానండి. ఇవి ఇంకా రెడీ అనమాట డెలివరీ ఇవ్వడానికి. అంటే కస్టమర్ రాగానే వాళ్ళ పేరు చూసుకుని డెలివరీ అనేది ఇచ్చేస్తాను. ఒక ఒక్కొక్కసారి అయితే నాకు ఈ టైం కూడా ఉండదండి. కస్టమర్ని నుంచోబెట్టి వెయిట్ చేయించి వాళ్ళని అంటే ఒక ten minutes fifteen minutes wait చేయించిన తర్వాత నేను అవన్నీ కూడా బిల్లేసి ప్యాక్ చేసి ఇచ్చిన రోజులు కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇలాగ నాకు సర్ది పెట్టుకోవడానికి టైం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎప్పుడైనా నాకు బాగా ఫ్రీగా ఉన్నాను అనుకున్నప్పుడు మాత్రమే ఇలాంటివి పని చేస్తాను. లేదంటే మాత్రం కస్టమర్ వచ్చిన తర్వాత వాళ్ళని వెయిట్ చేయించి నేను డెలివరీ ఇవ్వడం అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే టైం సరిపోదు కాబట్టి ఒక్కొక్కసారి అర్జెంటుగా ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా చూసారు కదండి, ఎవరి కవర్లో వాళ్ళ కవర్ కస్టమర్ కవర్లు ఇస్తారు కదా, ఆ కవర్లో ఎవరి వాళ్ళకి రాసేస్తానండి. ఇంకా ఫ్యూచర్లో చూడాలి, మేము షాప్ పెట్టిన తర్వాత మా ఓన్గా కవర్లు ప్యాక్ చేయాలనుకుంటున్నాము. అంటే కవర్లు అనేవి వేయించి మా షాప్ మీదే కవర్లు అనేవి వేయించాలనుకుంటున్నాము. ఏం జరుగుతుందో చూద్దామండి ఫ్యూచర్లో. ఏది జరిగినా కూడా ప్రతి అప్డేటు మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. ఇప్పటికే నా ఛానల్లో పదిహేను వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. మీ అందరికీ కూడా thank you thank you so much అండి. ఇలాగే నా ఛానల్ని ఆదరించండి. ఈ టూ డేస్ నుంచి అయితే కూడా నేను వీడియో అయితే షేర్ చేయలేదు కదా, ఎందుకంటే మా అబ్బాయి బర్త్డే అయ్యిందనమాట. అయిన తర్వాత నేను వీడియో పెడదాం అనుకున్నానండి. కాకపోతే ఇంట్లో పనుల వల్ల చుట్టాలు రావడము, మళ్ళీ పైగా మా వర్కర్స్కి వర్క్ అది ఇవ్వడం వల్ల అన్నీ చూసుకోవడం, ఒక్కదాన్ని చూసుకోవడం హెల్త్ అనేది కొంచెం బాగాలేదనమాట.
వల్ల.
నేను అందుకని చెప్పి ఇంకా వీడియో అయితే షేర్ చేయలేకపోయాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు ఓపిక లేక వీడియో అయితే చేయలేదండి. ఇది ఎప్పుడో మా చాలా రోజులైంది వీడియో తీసి, కాకపోతే ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఓకేనా? ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇంకా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి టిప్స్ అనేవి మీకు షేర్ చేస్తూనే ఉంటాను. ఎవరు చెప్పని సీక్రెట్స్ కూడా మీకు నేను మీకు షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా నేను ఎక్కడ నేర్చుకున్నవి కాదండి, ఎందుకంటే ఎవరు నేర్పరు ఈ ఫీల్డ్లోనూ, అది అందరికీ తెలుసు కదా. చాలా వరకు నేను సెర్చ్ చేసి యూట్యూబ్లో చూసి, అంటే ఫస్ట్లో అన్నీ కూడా చాలా నేను స్టార్టింగ్లో అంతా కూడా నాకు నేను ఏదైనా నాకు ఏదైనా డౌట్ వస్తే, ఇప్పటికీ కూడా నాకు ఏదైనా డౌట్ అనిపించిందంటే నేను ఏదైనా యూట్యూబ్లో సెర్చ్ చేయడం కానీ ఫోన్
యూట్యూబ్‌లో సెర్చ్ చేయడం అలా చేస్తానండి. అంటే ఎవరిని అడగననమాట. ఎవరు కూడా మనకేమి చెప్పరు కదా! ఆహ్, ఇది అంతా కూడా మేము ఓన్‌గా అంటే ఎక్స్‌పెరిమెంట్‌లనేవి ఎక్కువ చేస్తా ఉంటామనమాట. అంటే ఏదైనా చేయాలనుకున్నప్పుడండి, ఏదైనా మనకి తెలియాలి అనుకున్నప్పుడు డైరెక్ట్‌గా అంటే ఆహ్, ఎక్కువ కే డే డేర్ తీసుకుంటామనమాట. ఆహ్, అలాగేనండి. ఇక్కడ మేము ఏం చేసామంటే శారీస్ అవి పెట్టినప్పుడు ఆహ్, యూట్యూబ్‌లో చూసి ఎవరిని అడగలేదు. అక్కడ ఎవరు కూడా మనకు తెలీదు సూరత్‌లో. కాకపోతే ఆహ్, యూట్యూబ్‌లో చూసి మేము సూరత్ వరకు వెళ్ళొచ్చేసామనమాట. అలాంటి ఎక్స్‌పెరిమెంట్లు అయితే చాలా చేస్తామండి. ఆహ్, ఇంకా అప్పటికప్పుడు అనుకోని. అయితే కొంచెం మేము ఫెయిల్ అయ్యాము శారీస్ బిజినెస్‌లో. ఎందుకంటే ఆహ్, ఫస్ట్ టైం కదా మేము శారీస్ పెట్టింది. అదొకటి నాకు శారీస్ క్వాలిటీ అంటే తెలుసు కానీ అంతగా తెలీదనమాట. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేయడమే వరకే కదా మనం ఏదైనా వర్కులు ఈ శారీకి ఇలా స్టిచ్ చేయొచ్చు, ఈ శారీకి ఇలా వర్క్ చేయొచ్చు అనేవి మాత్రం నాకు ఫుల్‌గా అవగాహన అనమాట. ఏ శారీకి ఎలా చేయిస్తే బాగుంటుంది అనేది. కానీ శారీస్ క్వాలిటీ గానీ, దాని డిజైన్ గానీ, అంటే నేను ఎప్పుడూ అంతగా పట్టించుకోలేదనమాట. ఈ స ఓకే. ఈ శారీస్ ఇలా ఉంటాయి, ఈ శారీస్ ఇలా ఉంటాయి అనేది. అదొకటి మనకి ఫస్ట్ టైం కాబట్టి ఎలా సేల్ చేయాలనేది కూడా నాకు తెలియలేదండి. సో, అందుకని చెప్పి నేను ఫెయిల్ అయ్యాననమాట. ఓకే. నో ప్రాబ్లమ్, పర్వాలేదు. ఇప్పుడు ఏదైనా మనం ఎక్స్‌పీరియన్స్ అనేది వచ్చింది కదా! ఇప్పుడు ఎవరికైనా నేను చెప్పాలి అనుకున్నా కూడా మీరు ఇలా చేసుకోండి, అలా చేసుకోండి, ఇలా చేస్తే బావుంటది అని చెప్పి చెప్పగలననమాట. ఆ ఎక్స్‌పీరియన్స్ అయితే నాకు ఉంది కదా! ఇప్పుడు నెక్స్ట్ టైం నేను ఫె పెట్టినప్పుడు కూడా నేను నాకు ఫెయిల్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదనమాట. ఎందుకంటే ఆహ్, అంటే అంత కాన్ఫిడెన్స్‌గా చెప్తున్నానని అనుకోకండి. ఎందుకంటే నే ఎక్స్‌పీరియన్స్ అనేది మనకు ఉంటది కదా! ఓకే. దీనికి ఇలా చేస్తే బావుంటది. ఇది ఇలా చేస్తే బావుంటది అనేది మనకి థాట్ అనేది వస్తదనమాట. సో, అలాంటి కొన్ని కొన్ని విషయాల్లో అయితే మేము డేర్ తీసుకుంటామనే చెప్పొచ్చండి. అలా తీసుకోక తీసుకోవాలి ఈ ఫీల్డ్‌లో కంపల్సరీగా తీసుకుంటేనే మనం ఈ ఫీల్డ్ అనే కాదు, ఏ ఫీల్డ్‌లో అయినా కూడా మనం ఏదైనా ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు కొన్ని కొన్ని డేర్ అని అంటే కొన్ని కొన్ని రిస్క్‌లు అనేవి తీసుకోవాలండి మన లైఫ్‌లో. అవి కొన్ని కష్టంగా ఉంటాయి. కొన్ని మనకి బాధ అనిపించినా కూడా తప్పదనమాట ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు. ఓకేనా? ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నానండి. మళ్ళీ నా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you. Bye bye.